లోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే.
హలో, చెల్ల చెప్పే.
అన్నయ్య, మహేష్ బాబు మన దుబ్బలకి వచ్చిండంట.
ఏంటిది, మహేష్ బాబు మన దుబ్బలకు వచ్చిండా? నీకెవరు చెప్పారు?
అవును, మా ఫ్రెండ్స్ అందరు పోయిన్లు, మా ఫ్రెండ్స్ చెప్పిండ్లు, అందరు సెల్ఫీస్ దిగుతాను, నువ్వు కూడా పో అన్నయ్య.
సరే సరే, నేను కూడా వెళ్ళి తొందరగా దిగుతా ఫొటోస్. సరే సరే, రైట్ మరి.
మన ఊరికి హెలికాప్టర్ వచ్చిందేంట్రా?
సారొత్తారొత్తారే రొత్తారత్తారత్తారే దావత్తే ఇస్తారా రత్తారత్తారే. ఒంటి గంట కొట్టినాక ఊరినాయనో వేడి పుట్టి వెంటిలోన ఏమి చెయ్యను. సారొస్తారొస్తారే సారొస్తారొస్తారే ఊరికేదో రేపుతుంటే ఎడ దాచనో లంగరేసి లాగుతుంటే ఎట్ట దాచనో.
అగో మహేష్ బాబు ఇక్కడ ఉన్నాడు కదా.
హలో మహేష్, హాయ్ హాయ్, నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్.
నానైతే ఇంట్లో తిరగాలక నువ్వు బయట కత్తాను.
మహేష్ బాబు గారు, నేను పెద్ద ఫ్యాన్ సార్ మీకు. మీ అడ్వర్టైజ్మెంట్ చాలా చూశాను సార్. ముఖ్యంగా Thums Up advertisements, Thums Up advertisement చాలా చూసాం సార్. చూసి నాకు కూడా ఉరుక్కాలనిపిస్తుంది సార్, జంపులు కూడా ఇయ్యాలనిపిస్తుంది సార్.
ఎప్పుడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
సార్, ఆ డైలాగ్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు సార్? నేను అడగలేదు కదా.
నువ్వు అడగకపోయినా చెప్తా నేను, అంతే.
ఓ రమొస్తుంది బాయ్.
మాస్ అంటే ఏంటిది?
Mask bye.
Mask నా జేబులో ఉంది బాయ్.
సార్, నేను మీతో ఒక సెల్ఫీ దిగాలనుకుంటున్నాను సార్.
ఈ తొక్కల మీటింగ్ అంత అవసరం అంటావా?
మీటింగ్ కాదు సార్, ఇది జస్ట్ సెల్ఫీ అంతే.
ఇది ఏం సెల్ బాయ్?
నాది చిన్న ఫోన్ సార్, మీ పెద్ద ఫోన్తో తీస్తారా సార్ సెల్ఫీ?
ఏ కొంచెం ఆగు బాయ్.
ఇదేం ఫోన్ రా బాబు, చిన్న ఫోన్ పట్టుకొని పెద్ద ఫోన్ అంటాడు ఏంది?
అరే చిన్న ఈ అద్దాలు పెట్టుకోరా.
సార్, మీరు కదా సార్ హీరో.
ఏ తీసుకోబాయా, నువ్వు పెట్టుకో. దా సెల్ఫీ దిగుదాం. పతకో పతకో పతకో.
సార్, ఇప్పుడు మనం దిగినాం కదా ఫొటోస్, అవి నాకు వాట్సాప్ చేయండి సార్.
వాట్సాప్ అంటే ఏంటిది?
వాట్సాప్ అంటే తెలియదా సార్ మీకు?
వాట్సాప్ లేదు, ఓన్లీ ట్విట్టర్. ట్విట్టర్లో పంపుతా చూడు.
అంటే మా ఊర్లో మేము ట్విట్టర్ని పిట్ట కూడా అంటాం సార్, నీకు తెలియదా?
I don't know. Photos పంపిన చూసుకో ఒకసారి.
వచ్చినాయి సార్, ఒక డైలాగ్ చెప్పండి చూద్దాం. యో యో యో.
ఈ పార్క్కి ఎందుకు వచ్చాను అనుకుంటానో చెప్పు. ఏదో ఒకటి చేయడానికి వచ్చాను ఈ పార్క్ని. ఈ పార్కుని
దత్తత తీసుకుంటావా సార్? మీరు ఈ పార్క్ ఎందుకు వచ్చారు సార్ మరి?
స్ప్రైట్ తాగుదామని.
సార్, మీరు థమ్స్అప్ యాడ్ చేస్తారు కదా, మరి ఈ స్ప్రైట్ ఏంది?
థమ్స్అప్ బంద్ చేసిన బాయ్, స్ప్రైట్ పట్టినా.
ఎందుకు? థమ్స్అప్ తాగితే దమ్మొస్తుందనా?
కాదు, థమ్స్అప్ కర్రీగా ఉన్నది, స్ప్రైట్ అయితే నీలా తెల్లగా ఉంటుంది.
అయితే మంచిదే సార్. ఏమన్నా డైలాగ్ చెప్పండి సార్ మీరు.
రమణ లోడ్ ఎత్తాలరా, చెక్ పోస్ట్ పడతాది.
అక్కడ చెక్ పోస్ట్ లేదు సార్.
Mind block mind block mind block mind block బాబు నీ మాసులుకు mind block mind block mind block mind block mind block నువ్వే ఒక స్టెప్ వేస్తే మైండ్ బ్లాక్ బాబు నువ్వు చెప్పు అనుకోటమని డప్పు నువ్వు కొట్టాన్రా. Mind block mind block mind block mind block బాబు నీ మాసులుకు mind block mind block mind block mind block mind block నువ్వే ఒక స్టెప్ వేస్తే మైండ్ బ్లాక్ బాబు నువ్వు చెప్పు అనుకోటమని డప్పు నువ్వు కొట్టాన్రా.
రుకో జరా.
సార్ డాన్స్ సూపర్ చేశారు సార్, అస్సాం అస్సాం చేశారు సార్,
ఇంకా మంచిగా వస్తుంది నాకు డ్యాన్సు.
చించేశారు సార్. మీరు ఇలాగే అన్ని పనులు కూడా డాన్స్ చేయండి సార్. సార్ మీరు మెల్లగా ఎందుకు నడుస్తున్నారు సార్?
ఈ మెల్లగా ఎలాగో రాలేదు, ఈ పార్క్ మొత్తం దత్త తీసుకొని వచ్చాను, నిన్ను కూడా మొత్తం తీసుకుంటాను దత్తత.
సార్ దత్తత అంటే ఏంటి సార్?
అంటే పట్టుదల,
అంటే సంకల్పమా
సంక.
సార్? మీరు ఇక పోతారు కదా, ఒక స్ప్రైట్ తాగండి సార్.
ఏ అద్దులేక టైం లేదు, బాయ్.
ఫోటో దిగుదాం.
Okay bye bye. Helicopter నీచే ఆవు.
ఇప్పటి వరకు మహేష్ బాబు తోటి ఫోటోలు దిగినా కదా, ఇది ఊర్లో మా దోస్తులు అందరు చూపెడతా, అప్పుడే నాకు ఫుల్ ఫాలోయింగ్ అవుతుంది, అందరు నన్ను ఫుల్ స్టార్ స్టార్ అని పిలుస్తారు అంతే.
తెల్లని ఆల్రెడీ మహేష్ బాబు ఫోటోలు దిగినా నీకేమవుతుంది?
అన్నయ్య వచ్చింది హీరో కాదు, హీరో మహేష్ కాదు, సీరియల్ హీరో అట.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్
మంచిగా చెప్పు భయ్, జాలబాయి చెప్తావు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఆ బెల్ గంట కూడా నొక్కండి.
థింగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ వస్తుంటే మీకు ఇంటర్నెట్ నోటిఫికేషన్ వస్తుంది.
ఓకే.